ఈ ఐదు దేవాలయాలు మాత్రమే కాదు, ఈ వరుసలో కేదార్నాథ్ నుండి రామేశ్వరం వరకు అన్నీ కూడా ఒకే సరళ రేఖలో నియమించబడ్డాయి, నిర్మించబడ్డాయి, అనుగ్రహించబడ్డాయి. ఆ మహాత్యం ఏమిటో, ఆ లీల ఏమిటో ఆ మహేశ్వరునికే తెలుసండి. మహాకాళేశ్వరుడి నుండి శివుని యొక్క జ్యోతిర్లింగాల మధ్య సంబంధం కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఈ మహాకాళేశ్వరుడు ఉజ్జయిని నుండి సోమనాథ లింగానికి ఏడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఉజ్జయిని నుండి ఓంకారేశ్వరుడు నూట పదకొండు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి భీమశంకరుడు ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి కాశీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి మల్లికార్జునుడు శ్రీశైలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు. ఉజ్జయిని నుండి కేదార్నాథ్ ఎనిమిది.